హాయ్ అండి, welcome to Aruna Madhari channel. ఈరోజు మనము చాలా టేస్టీ అయిన వంకాయ రొయ్య పొట్టు ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ఇది చాలామందికి కుదరదు, కానీ ఈ ప్రాసెస్లో చేస్తే మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్క ముద్ద కూడా వదిలిపెట్టకుండా తినేస్తారు. ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టుకుని నూనె చెంచాతోని మూడు చెంచాల నూనె, రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు, ఐదు పచ్చిమిరపకాయలు, కొద్దిగంత ఉప్పు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసేసుకుని వేయించేసుకుందాము. ఇవి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇవి వేగేలోపు మనము రొయ్య పొట్టునైతే నేను ఆల్రెడీ వేయించుకుని పెట్టుకున్నాను అనమాట. కడాయిలో వేసి వేయించుకుని పెట్టుకోవాలి. వేయించుకున్న తర్వాత వీటిల్ని మంచిగా ఐదారు సార్లు అయితే కడిగేసుకోవాలి. ఎందుకంటే రొయ్య పొట్టులో చాలా సన్న ఇసుక ఉంటుందన్నమాట. సో ఇసుక పోయేంత వరకు కూడా ఐదారు సార్లు కడుక్కోవాలి. నేనైతే కడిగేసుకున్నాను. ఈలోపు మన ఉల్లిపాయ కూడా మగ్గిపోయిందనమాట. ఇప్పుడు ముందుగానే కట్ చేసి పెట్టుకున్న వంకాయలు, కరివేపాకు కూడా వేసేసి వేయించేసుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు. కానీ మెత్తగా ఉడికేంత వరకు చూడొద్దు. ఒక రెండు నుంచి మూడు నిమిషాల వరకు మాత్రమే ఇలా కలుపుకోవాలి. అంతా ఉప్పు పసుపు కలిసేంత వరకు మాత్రమే కలుపుకోవాలి. ఎక్కువసేపు ఉడకపెడితే కూడా వంకాయ అనేది మెత్తపడిపోయి టేస్ట్ అనేది ఉండదన్నమాట కర్రీకి. సో మనకి వంకాయకి వంకాయ, రొయ్యలకి రొయ్యలు రావాలి అని అనుకుంటే నేను చెప్తున్న ప్రాసెస్లో అయితే కంపల్సరీగా ట్రై చేయండి. ఇలా వంకాయ ఒకసారి కలుపుకున్న తర్వాత వెంటనే మనము టమాటా కూడా వేసేసుకోవాలి. వంకాయని ఎక్కువసేపు ఉడకనివ్వద్దు, ఎందుకంటే అది తొందరగా కుక్ అయిపోతుంది కాబట్టి, మెత్తపడిపోతుంది కాబట్టి ఎక్కువగా ఉడకనివ్వద్దు. ఇప్పుడు టమాటాతో పాటు అది మగ్గిపోతుంది. సో ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇలా కలిపేసుకుని అంతా ఒక టూ మినిట్స్ మూత పెట్టేసుకుందాము. సో ఇప్పుడు దగ్గరికి మగ్గింది కదా, చూస్తున్నారు కదా, వంకాయ ఏమీ చితికిపోలేదు, టమాటా మాత్రమే మగ్గింది. సో ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు మనం వచ్చేసి సాల్ట్ అయితే ఆల్రెడీ వేసేసుకున్నాం కదా. ఇప్పుడు కారం అయితే నేను వన్ టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసుకున్నాను కాబట్టి ఒక టేబుల్ స్పూన్ అయితే సరిపోతుందనమాట. ఇంకా స్పైసీగా కావాలి నాన్ వెజ్లోకి అనుకున్న వాళ్ళు ఇంకొక హాఫ్ స్పూన్ ఎక్స్ట్రా అయితే వేసుకోవచ్చు. సో నేనైతే నా వంకాయలకి సరిపడా అయితే నేను వన్ టేబుల్ స్పూన్ వేసుకున్నాను. ఆల్రెడీ గ్రీన్ చిల్లీ కూడా ఉంది కాబట్టి పచ్చిమిరపకాయలు నాకైతే ఈ కారం సరిపోతుంది. ఇప్పుడు మనం ఆల్రెడీ కడిగి పెట్టుకున్న, వేయించి కడిగి పెట్టుకున్న రొయ్యల్ని దీనిపైన అయితే వేసేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఇలా వేసుకున్నప్పుడే మనకి వెంటనే స్మెల్ వచ్చేస్తుంది అనమాట. ఈ స్మెల్కే భలే టేస్టీగా ఉంటుంది. అన్నం ఒక్క ముద్ద కూడా వదిలిపెట్టకుండా తినేస్తాము. చూస్తున్నారు కదా, వంకాయలకి వంకాయలు, రొయ్యలకి రొయ్యలు ఎంత బాగుందో, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు సిమ్లో పెట్టి మనం మూత పెట్టేసుకుని మగ్గనిద్దాము. చూస్తున్నారు కదా, రెండు నిమిషాల తర్వాత అయితే నేను మూత తీసి చూస్తున్నాను. ఎంత మంచి స్మెల్ వస్తుందంటే వంకాయలకి ఈ రొయ్యల ఫ్లేవర్ మొత్తం పట్టి చాలా బాగుంది. సో నాకైతే చాలా ఇష్టం ఈ కర్రీ అనేది. సో ఇలా ఒక రెండు నిమిషాలు అయిన తర్వాత ఇలా కలిపేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని ప్లేట్లో పెట్టుకుని సర్వ్ చేసుకుని తినడమే అనమాట. నేనైతే ఆగలేకపోతున్నాను. సో నేను అన్నం పెట్టేసుకుని ఈ కూర కలిపేసుకుని తినేస్తున్నాను. సో కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంది. సో నా వీడియో మీకు ఏమైనా యూస్ఫుల్గా అనిపిస్తే కనుక కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. ఇంకా నా వేరే వీడియోస్ కూడా ఇంకా లింక్లో ఉంటాయి, చూస్తూ ఉండండి.